విశాఖలోని గాజువాక ప్రాంతంలో ఓ యువతి చేసిన ఆత్మహత్యాయత్నం కలకలంగా మారింది. పోలీసులు సరైన సమయంలో కలగజేసుకుని యువతిని ఆసుపత్రికి తరలించారు. యువకుడిని పిలిచి మాట్లాడారు. ఆ యువకుడు చెప్పిన మాటలు విన్నటువంటి పోలీసులు షాక్ తిన్నారు. ఇంతకీ ఆ యువకుడు ఏం చెప్పాడు? తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని ఎందుకు నిరాకరించాడు? ఈ విషయాలు తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
గాజువాక పోలీస్ స్టేషన్లో ప్రేమికురాలు ఆత్మహత్యాయత్నం సంచలనంగా మారింది. ప్రేమించిన వ్యక్తి అన్యాయం చేయడంతో గాజువాక పోలీస్ స్టేషన్లో బాధితురాలు ఫిర్యాదు చేసింది. యువకుడిని స్టేషన్కి పిలిపించి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు పోలీసులు. పోలీసులు ఒప్పించే ప్రయత్నం చేసినప్పటికీ యువకుడు పెళ్లికి నిరాకరించాడు. దీంతో మనస్తాపానికి గురైన యువతి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. గాజువాక పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందు భవానీ ఆత్మహత్యాయత్నం చేసింది. వెంటనే తేరుకున్న గాజువాక పోలీసులు భవానీని ఆసుపత్రికి తరలించారు. భవానీ ప్రస్తుతం ఆర్కే హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. బాధితురాలు భవానీ తన వాదనను వినిపించింది. స్వామితో తన ప్రేమ వ్యవహారం ఎలా మొదలైంది, ఇద్దరి మధ్య విభేదాలు ఎలా మొదలయ్యాయి అనే విషయాన్ని వివరించింది. పెళ్లి విషయంలో స్వామి చెబుతున్న మాటలతో తాను కలత చెందానని భవానీ తెలిపింది. చాలా కాలం పాటు ప్రేమలో ఉన్న ప్రియుడు తనను కాదనేసరికి ఏం చెయ్యాలో తోచని భవానీ ఆత్మహత్యకు ప్రయత్నించింది. పోలీసులు సకాలంలో అడ్డుకునేసరికి ప్రాణాలతో బయటపడింది.
దుర్గా భవాని. నేను ఫస్ట్ బ్రాండెక్స్లో చేసేదాన్ని. బ్రాండెక్స్లో చేసేటప్పుడు స్వామి నాకు పరిచయం. అప్పుడు తనకు తనగా వచ్చి లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పాడు. చేసుకుంటానని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేసాము. చేశాక మధ్య మధ్యలో చిన్న చిన్న డిస్కషన్ వల్ల ఒక 2 మంత్స్ ఇలాగా మాట్లాడుకోవడం మానేసాం. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసాం ఇప్పటి వరకున. మళ్ళీ తను ఏమనుకున్నాడో తెలియదు. మ్యారేజ్ అంటేనేమో నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకోను అది ఇది అని అంటున్నాడు. కానీ తను తప్ప ఎవరిని చేసుకోను అనేసి నేను వెంటనే ఇక్కడ గాజువాక పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ చేశాను. అంటే కంప్లైంట్ అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే, అంతే తప్ప కేసు ఏమీ పెట్టలేదు. తను వచ్చి నేను 24 పెట్టాను కేసు. తర్వాత తను వచ్చి తనతో మాట్లాడడం అది చేశారు. తను 5 డేస్ అడిగాడు. 5 డేస్ అడిగాక నేను కూడా సార్ని వెళ్ళి 5 డేస్ ఇమ్మని అడిగాను. ఇచ్చారు. ఇచ్చాక మళ్ళీ ఇదే రోజుని ఈ రోజున వచ్చాము. ఈ రోజున వచ్చాక తను సేమ్ డిసిషన్ ఏం మారలేదు, సేమ్ చెప్తున్నాడు. చెప్తుంటే నేను ఇంకేం మాట్లాడకంటే బయట తను ఏమో కేసు కట్టమంటే నేను కట్టనని చెప్పాను. కట్టనని చెప్తేనేమో నేను బయటకు వచ్చి నెయిల్ రిమూవర్ ఏమో ఇంకా నాకు ఏం చేయాలో తెలియక ఇన్ని రోజులు తిరిగాను, ఇంకా నాకంటూ వాల్యూ లేదు కదా అనేసి ఇంక నేనేమో నెయిల్ రిమూవర్ తాగేసాను.
మీ హౌస్ ఎక్కడమ్మా?
మాది ఇక్కడ కాదు, ఎలమంచిల్స్, అదే పెనుగొల్లు ధర్మవరం. కానీ ప్రజెంట్ నేను ఇక్కడ ఉంటుంది గాజువాకలోని శ్రీనగరు.
ఎందువల్ల తాగావు? ఏంటి?
తను అంటే తనతోని మ్యారేజే కావాలనేసి అనుకున్నాను. తను చేసుకోను అంటున్నాడు. ఇన్ని రోజులు నాతో ఇష్టం లేకుండా ఉంటాడు, ఇప్పుడేమో మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టం లేదు అని చెప్తున్నాడు. ఇష్టం ఉండే కదా ఇన్ని సంవత్సరాలు నాతో ఉంటాడు. మరి ఇప్పుడు ఎందుకో తెలీదు, మరి మ్యారేజ్ చేసుకోను అది ఇది అనేసి చెప్తున్నాడు.
మరి కేసు కట్టలేదు, విసిగి చెందామని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, ఎంతవరకు?
కేసు నేనే కట్టొద్దని చెప్పాను.
ప్రేమికుల వ్యవహారం తమ వద్దకు వచ్చిన తర్వాత గాజువాక పోలీసులు పూర్వాపరాలు పరిశీలించారు. యువకుడిని పిలిపించి ఆరా తీశారు. తాను ప్రేమించిన యువతి మరో యువకుడితో గంటలు గంటలు మాట్లాడుతుంటే తనకు మనసు విరిగిపోయిందని, అందుకే పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తున్నానని యువకుడు స్వామి స్పష్టం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. యువతి తన వెంట తెచ్చుకున్న నెయిల్ పాలిష్ తాగిందని, వెంటనే తాము అప్రమత్తమై ఆమెను ఆసుపత్రికి తరలించామని పోలీసులు చెబుతున్నారు. ఈ కేసు దర్యాప్తులో పోలీసుల అలసత్వం ఏమీ లేదని గాజువాక పోలీసులు స్పష్టం చేశారు. ఏ కేసు విషయంలోనైనా ఎస్హెచ్ఓ నుండి వివరణ తీసుకోవాలని పోలీసులు మీడియాకు సూచించారు. పోలీసుల ఇమేజ్కు భంగం కలిగించే విధంగా వ్యవహరించవద్దని పోలీసులు సూచిస్తున్నారు.
వీరయ్య స్వామి అనే వీళ్ళిద్దరు కూడా లవ్ ఉందండి ఒక 5 సంవత్సరాల నుంచి. వీళ్ళిద్దరు కూడా కొండకర్ల లావాలో కూడా ఫిజికల్గా కలిశారు. తర్వాత మధ్యలో వీళ్ళిద్దరికీ గొడవలు వచ్చేసి కొంచెం విడిపోయారు. ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చేసి మా ఇద్దరికి పెళ్లి చేయండి అని వచ్చేసింది. మేమేం చెప్పామంటే మీరు ఫిజికల్గా కలిస్తే మేము కేసు అయితే కడతాం, కానీ పెళ్లి చేసే బాధ్యత అయితే మాది కాదని చెప్తే ఈ అమ్మాయి అలా కాదు సార్, నాకు పెళ్ళే చేయాలని చెప్పింది. దాని మీద వాడిని కూడా మేము కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇద్దరిని ఇచ్చాము. అతను ఏం చెప్పాడంటే ఆ అమ్మాయికి వచ్చేసి వేరే అబ్బాయితో గంటల గంటల ఫోన్లో మాట్లాడుతుంది, నేను చేసుకోనని చెప్పారు. తర్వాత వాడి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేద్దాం అనేసరికి ఆ అమ్మాయి నాకు కంప్లైంట్ నాకు ఇవ్వలేదు, మా కేసు కూడా వద్దని రాసి ఇచ్చింది. ఈరోజు మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి సీక్రెట్గా వచ్చేసి ఈ నెయిల్ పాలిష్ రిమూవర్ తెచ్చుకుంది. కొంచెం జస్ట్ అది 10% జస్ట్ నోట్లో వేసుకుంది. వేసుకున్న వాడిని వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చి అవేం లేదు, అవుట్ ఆఫ్ డేంజరు. తర్వాత ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రెస్ ఛానల్స్కి ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు ఎస్హెచ్ఓ దగ్గర నుంచి మీరు వివరణ తీసుకోవాలి. వివరణ తీసుకోకుండా ఈ విధంగా వార్తలు పోలీసులు అలసత్వం అని ఇస్తే ఇది వచ్చేసి మాకు వచ్చేసి ఒక బ్యాడ్ సైన్ అనేది వస్తుంది. కాబట్టి ఏదైనా విషయం ఉన్నప్పుడు డైరెక్ట్గా మా దగ్గర తీసుకొని మీరు వివరణ నిజమైతే మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. Thank you.
ప్రేమించే సమయంలో ముందు వెనుక చూసుకోకుండా వ్యవహరించే ప్రేమికులు వ్యవహారం బెడిసికొట్టిన తర్వాత రోడ్డున పడుతున్నారు. తన కుటుంబీకులకు భారంగా మారుతున్నారు.